10 రోజులుగా YCP నేతలు చేస్తున్న ఆరోపణలపై మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి స్పందించారు. YCP హయాంలో మెడికల్ సీట్లను ప్రైవేటు పరం చేశారని విమర్శించారు. నకిలీ మద్యం వ్యవహారంలో జగన్ చేసిన విమర్శలపై మంత్రి మండిపల్లి సవాల్ విసిరారు. నకిలీ మద్యం వ్యవహారంలో కాణిపాకం గుడికి వచ్చి ప్రమాణం చేసేందుకు తాను సిద్ధం, సవాలు స్వీకరించి ప్రమాణం చేసేందుకు జగన్ సిద్ధమా అని సవాల్ విసిరారు.
లిక్కర్ గురించి, అక్రమ మద్యం గురించి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఆయన కోర్టుని ఈరోజు మాట్లాడుతూ ఉంది. ఏదో ఈ ప్రభుత్వంలో మద్యంలో ఈ తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏదో అన్యాయం జరిపిందని చెప్తున్నారు. మద్యం లాబీలు, సిండికేట్లు నడిపింది మీరండి. ముఖ్యంగా గత 5 సంవత్సరాల్లో నాసిరకం మద్యం తయారు చేసింది మీరు. ఈ రాష్ట్రంలో తయారు చేసే విధానాన్ని కనిపెట్టింది మీరు. మీరు తప్పులు చేసి మీ తప్పులు కప్పుపుచ్చుకునేదానికి మీ మీద జరుగుతున్న బ్యాడ్ ప్రాపగాండా ఏదైతే ఉందో దాన్ని వేమార్చే విధంగా ఈరోజు మా పైన జరుగుతూ ఉంది. మేము ఒకటే చెప్తున్నాం, ఏ రోజైనా ఏ విషయంలోనైనా చిన్న వెంట్రుకంతా మా పార్టీ నాయకులైతేనే మాకు సంబంధించిన వారు తప్పు చేశారని తెలిస్తే మా ముఖ్యమంత్రి గారు చర్యలు తీసుకుంటారు. అదేవిధంగా నిన్న జరిగిన ఘటనలో కూడా రాష్ట్ర ఎక్సైజ్ చట్ట పరిధిలోకి ఎవరు తప్పు చేసినా వాళ్ళని తీసుకొని వచ్చి శిక్షిస్తామని చెప్పడం జరిగింది. దానిలో భాగంగానే ఈరోజు టాస్క్ ఫోర్స్ పనిచేస్తూ ఉంది. ఎవరైతే దీంట్లో తప్పు చేశారో వాళ్ళందరినీ ఇంట్రాగేట్ చేయడం, కటకటాల పాలు చేయడం కూడా జరిగింది. మీ ప్రభుత్వంలో ఇలాంటి పరిస్థితి లేవనెత్తింటే మీరు చేసి ఉంటారని అడుగుతున్నాం.